రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు ఆగస్ట్ 2వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా రైతులు కొన్ని అప్డేట్స్ని అయితే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు డబ్బులు పడిన తర్వాత కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు, డబ్బులు అనేది ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క చిన్న అప్డేటు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా నీట్గా రైతులకైతే చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి అప్డేట్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ వీడియోలో ప్రతి రైతుకు దొరుకుతుంది. రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా నా ఛానల్ ద్వారా అప్డేట్స్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పడాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను చాలా సింపుల్గా ఈ విధంగా మన యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదనేది చాలా నీట్గా మనమైతే చెక్ చేసుకోవచ్చును. దాని కొరకై మన మొబైల్లోని ఇంటర్నెట్ అనేది ఆన్ చేసుకుని క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. పీఎం కిసాన్ అనేసి స్టార్టింగ్లో కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. బోల్డ్ ఆప్షన్స్ అక్కడ కనిపిస్తుంటాయి మనకి. eKYC, new farmer registration, beneficiary list, mobile updates, ఈ విధంగా చాలా కనిపిస్తుంటాయి. సింపుల్గా ఈకేవైసీపై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ అడుగుతుంది. స్టార్టింగ్లో మనకి ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. కింద మనకు వచ్చి రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా అక్కడ ఎంటర్ చేయండి. ఆ బాక్స్లోని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. చాలా నీట్గా విత్ ఇన్ సెకండ్స్లో eKYC is already done అనేసి చాలా చక్కగా చూపిస్తుంది. అలాంటి రైతులకు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా చక్కగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అదే ప్లేస్లో ఆధార్ నెంబర్ అనేది మనం ఇచ్చిన తర్వాత రికార్డ్స్ not found అని చూపిస్తే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది లేదు అని రైతులు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా సింపుల్గా మనమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన యొక్క స్టేటస్ని పూర్తిగా మనమైతే తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలియకపోతే దీనికి సంబంధించి పీఎం కిసాన్ 20 విడత ఈకేవైసీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చాలా నీట్గా ఒక వీడియో, పెద్ద వీడియో అనేది మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన యొక్క ఛానల్ పేరుపై క్లిక్ చేయండి. వీడియో సెక్షన్లోని పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసుకుని వీడియో చూడండి. చాలా నీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని చక్కగా 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యేటట్టు చూసుకోండి. ఈ విధంగా మాత్రమే రైతులు అనేది చాలా నీట్గా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఆగస్ట్ 2 మధ్యాహ్నం 12 గంటల నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అర్హుల జాబితాలోని ఒకటి మీ పేరు అనేది చూసుకోండి. పేరు అనేది ఉంటే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది చాలా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది డబ్బులు అనేది పడిపోతుంది. ఈ విధంగా మాత్రమే రైతులు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని, చాలా నీట్గా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకొని ఉన్నవారికి డబ్బులు అనేది పడతాయి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్, కొత్తగా దరఖాస్తులు చేసుకున్న ప్రతి రైతు కూడాను ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ మ్యాపింగ్ అనేది అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకప్ అనేది జరిగి ఉంటే అమౌంట్ అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరికిందనేసి నేనైతే అనుకుంటున్నా. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Have a nice.